VISWASAPURI DYANA KEDRAM విశ్వాసులకు మరియు ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ నెల అనగా డిసెంబర్ 8, 2024 ఆదివారం VISWASAPURI DYANA KEDRAM ఏలూరు నందు మహా THAILABHISHEKAM నిర్వహించబడుతోంది. ఈ తైలాభిషేకంలో
ప్రత్యేక వాక్య పరిచర్య మరియు అద్భుతమైన సాక్ష్యములు, స్వస్థత ప్రార్థనలు చేయబడును. ఈ ప్రార్థనల ముఖ్య ఉద్దేశ్యములు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, సాతాను శక్తులతో పోరాడుతున్న వారి కోసం, అనారోగ్యంతో బాధపడుతున్న వారి కొరకు. ప్రతి సమస్య యేసయ్య రక్తంలో కడగబడాలి. యేసయ్య నామములో స్వస్థత, విడుదల మరియు విజయం మీకు తప్పక లభించునుగాక.
ముఖ్య గమనిక, THAILABHISHEKAM రోజున ప్రముఖ డాక్టర్ల చేత మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించబడుతోంది. ఈ క్యాంపులో బీపీ మరియు షుగర్ మొదలగు పరీక్షలు నిర్వహించి సూచనలు, సలహాలు చెప్పబడును. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవలసిందిగా కోరుచున్నాం.
మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ దగాని జేవియర్ గారు, స్వస్థత వరం కలిగిన యాజకులు, మరియు reverend father provincial superior MF గురువులు, వాలంటీర్స్ మరియు విశ్వాసపురి ధ్యాన కేంద్ర విశ్వాసులు. మా ఫోన్ నెంబర్లు 7416359597 మరియు 9553116649. మా అడ్రస్ VISWASAPURI DYANA KEDRAM, సుందరయ్య కాలనీ, కాలువగట్టు, ఎన్టీఆర్ కాలనీ, కొత్తూరు జూట్ మిల్ వెనుక, ఏలూరు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారికి ఉచిత భోజనము మరియు వసతి కల్పించబడును. Thank you. Praise the Lord.